మొదటిసారి చేసిన సర్వే కాకుండా మళ్లీ మళ్లీ సర్వేలు చేస్తూ ప్రతిపాదనలు మారుస్తున్నారని రీజనల్ రింగ్ రోడ్డు భూబాధితులు ఆరోపించారు. గత 5 ఏళ్ల క్రితం త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్డు నిర్మాణం కోసం ప్రతిపాదనలు చేసి భూములను సర్వే చేశారని, అప్పటి నుండి ఇప్పటి వరకు 5-6 సార్లు సర్వేలు చేసి ప్లాన్ మారుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్డీవో కార్యాలయం వద్ద మర్కుక్ మండల రీజనల్ రింగ్ రోడ్డు భూ నిర్వాసితులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ మొదటిసారి ప్రతిపాదించిన ప్రకారం భూములు తీసుకోవాలన్నారు. అంతేకాకుండా వర్గల్ మండలంలో పరిశ్రమల భూములకు ఎకరానికి 18 లక్షల నష్టపరిహారం చెల్లిస్తున్నారని, తమ భూములు కూడా అదే పరిహారం చెల్లించాలన్నారు. అలా కాకుండా కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో 7 లక్షల రూపాయలు ఇస్తామని అధికారులు చెప్పటం ఎంతవరకు సమంజసమని అధికారులను ప్రశ్నించారు. నష్టపరిహారం విషయంలో జిల్లా మంత్రి, కలెక్టర్, అధికారులు ఎవరు స్పందించకుండా రిటైర్డ్ అధికారులతో చర్చించడం ఏంటని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. న్యాయపరంగా నిర్వాసితులకు ఇవ్వాల్సిన పరిహారం ఇస్తే తప్ప తమ భూములు ఇవ్వమని, లేని ఎడల రింగ్ రోడ్డు నిర్మాణాన్ని అడ్డుకుంటామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు.
ఈ ట్రిపుల్ ఆర్ అనే రోడ్డును 5 సంవత్సరాల క్రితం అలౌ చేసిర్రు. అలౌ చేసిన తర్వాత 5 సార్లు మార్కింగ్ చేసిర్రు. సరే, 3 సంవత్సరాల నుంచి ఈ రోడ్డును డిక్లేర్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ 3 సంవత్సరాల నుంచి దాదాపు ఒక 10 సార్లు మీటింగ్ పెట్టిరు. 10 సార్లు మీటింగ్ పెట్టిన తర్వాత కూడా రిటైర్డ్ ఆఫీసర్లతోనే మీటింగ్ పెడుతున్నారు తప్ప ఒక కలెక్టర్ కానీ, ఒక ఆర్టీఓ కానీ, ఒక మంత్రి కానీ ఎవరు వచ్చేసి మాకు సమాధానం చెప్పాల్సింది లేదా, అలా మీద బాధ్యత లేదా అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు వచ్చేసి మీకు 7 లక్షలు వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ జీవో ప్రకారము ఉన్న భూమికి ఏదైతే డిమాండ్ ఉందో దాని మీద 15% ఇస్తామని చెప్పేసి ఒక జీవో ప్రకారం 7 లక్షల రూపాయలు మీకు ఒక ఎకరానికి వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఇదే భూమి ములుగు, నాయిరెడ్డిపల్లి, వర్గల్ మధ్యలో జరుగుతున్న ఇండస్ట్రియల్ కోసం తీసుకున్న అసైన్మెంట్ భూమి దాదాపు 1000 ఎకరాలు తీసుకున్నారు. దానికి ఒక 18 లక్షల రూపాయలు మీరు ఇచ్చి రైతుల దగ్గర కొనుగోలు చేసి 70-80 లక్షల రూపాయలకు ఇండస్ట్రీ వాళ్ళకు కేసీఆర్ ప్రభుత్వం అమ్ముకుంది. మరి మేము అంతకంటే హీనంగా కనపడుతున్నామా? ఉన్న రింగ్ రోడ్డు నుంచి ఈ ట్రిపుల్ ఆర్ దాదాపు 50 నుంచి 60 కిలోమీటర్ ఉండాలనేది ఒక నిబంధన ఉంది. ఆ నిబంధనను ఉల్లంఘించి ఇప్పుడు 33-34 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఈ ట్రిపుల్ ఆర్ ఎందుకు పెడుతున్నారో మాకు అర్థమైతే లేదు. మరి ఉన్న రైతులు మొత్తం నాశనం అయిపోతే మీరు ఉత్సాహంగా నవ్వుకుంటూ బతుకుదామనుకుంటారా? రైతులు లేని ప్రభుత్వం దేనికి పనిచేస్తుందో మాకు ఏం అర్థమైతే లేదు. ఇది ఎట్టి పరిస్థితుల్లో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము మా నర్సన్నపేట రైతుల పక్షాన మేము పూర్తిగా ఖండిస్తున్నాం.